విధ్వంసకర ఆటగాడు సూర్యకుమార్ యాదవ్ 2014 నుంచి 2017 కేకేఆర్ టీంలో ఉన్నాడు. అయితే ఈ క్రమంలో తను మరి ఎంత ఆటగాడిగా సక్సెస్ అయినప్పటికీ ఒక పరిపూర్ణమైన ఆటగాడిగా ఒక నెంబర్ మరి 3 నెంబర్ 2 1 స్థానంలో ఆడలేకపోయాడు. ఇక ఈ క్రమంలో తన గురించి మాట్లాడుతూ కేకేఆర్ అప్పటి కెప్టెన్ అయినటువంటి ఇప్పటి మెంటర్ అయినటువంటి మన గౌతమ్ గంభీర్ ఈ మాజీ ఇండియన్ ఓపెనర్ మాట్లాడుతూ, వాస్తవానికి నేను సూర్యకుమార్ యాదవ్కు ద్రోహం చేసిన, వాస్తవానికి ఏం చెప్పినప్పటికీ తనలో టన్నుల కొద్ది టాలెంట్ ఉన్నప్పుడు కూడా తను సరైన రీతిలో మన బ్యాట్స్మెన్గా తను అవతరించలేకపోయినాం. ఎప్పుడు కేకేఆర్ తరపున ఫినిషింగ్ ఆటలు వచ్చి దుమ్ము దులిపే ఆట తీరుతో అదరగొట్టేది. ఇక ఈ క్రమంలో 2014 నుంచి 2010లో ఆడినటువంటి మన సూర్యకుమార్ యాదవ్ 2017లో వైస్ కెప్టెన్ కూడా నియమించిండు కేకేఆర్. అయితే 2018 తర్వాత ముంబై ఇండియన్స్కి పోవడం, అక్కడ రోహిత్ శర్మ తనను గుర్తించడం, తనకి బ్యాటింగ్ వచ్చే ఫస్ట్ డౌన్లో వచ్చే అవకాశం కల్పించడం, ఒక్కసారిగా స్టార్గా ఎదగడం జరిగిందని చెప్పి చెప్తున్నాడు. ఏదేమైనా కూడా 2014 2013లో తను గుర్తించుంటే తప్పకుండా ఫస్ట్ డౌన్లో కానీ సెకండ్ డౌన్లో కానీ బ్యాటింగ్ అవకాశాలు ఇచ్చి ఉంటే తప్పకుండా 2015లోనే తన టీమిండియాకి వచ్చి ఇప్పటికి ఇంకా పేరు ప్రఖ్యాతులు చాలా సంపాదించుకునేవాడని చెప్పి లేటుగా వచ్చిన లేటెస్ట్ వదులుతున్నటువంటి సూర్యకుమార్ యాదవ్ పైన నాకు ఎప్పుడు కూడా సానుకూలంగా ఉంటుందని చెప్పి, తను ఒక మంచి ఆటగాడని చెప్పి, టెక్నిక్ పరంగా అద్భుతమైన ఆటగాడని చెప్పి ఈరోజు టీ20లో నెంబర్ 1 స్థానంలో హైయెస్ట్ రేటింగ్తో ఉన్నాడు అంటే తన ఆట, తన అంకిత భావం, తన ప్రయత్నం చెప్పడం జరిగింది మన కేకేఆర్ మాజీ కెప్టెన్, అదేవిధంగా కేకేఆర్ మెంటర్ మన గౌతమ్ గంభీర్. వాస్తవానికి నిజమే కదండి. వాస్తవానికి ముంబై ఇండియన్స్కి వచ్చినట్టు ఆటగాళ్ళు సూర్యకుమార్ యాదవ్ కావచ్చు, అదేవిధంగా హార్దిక్ పాండ్యా కావచ్చు, జస్ప్రీత్ బుమ్రా కావచ్చు, ఈశాన్ కిషన్ కావచ్చు, తిలక్ వర్మ కావచ్చు, ఇటువంటి ఆటగాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళ టాలెంట్ను గుర్తించి వారి యొక్క బ్యాటింగ్కు బౌలింగ్కు అవకాశం కల్పించినట్టు రోహిత్ శర్మ ఎప్పటికైనా గొప్ప కెప్టెన్ కదని చెప్పి ఇప్పుడు చాలామంది చెప్తున్నారు. వాస్తవమే కదా. ఎందుకంటే ఒక నాయకుడు ఒక ఆటగాన్ని తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తాడు. ఏ నాయకుడైనా కూడా ఒక ఆటగాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాడని చెప్తున్నారు ఫ్యాన్స్.